Welcome to my channel Mani's World. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను కంద కూర చేస్తున్నానండి. కొంతమంది కందగడ్డ అంటారు, కొంతమంది కంద అంటారండి. చాలా టేస్ట్గా ఉంటుందండి. దానికి కావాల్సిన కంద, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, నిమ్మకాయ. ఈ కందను శుభ్రంగా పై చెక్కు అంతా తీసేసుకొని శుభ్రంగా ఇలా కట్ చేసుకోవాలండి. ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ రెండు స్పూన్లు అండి. కంద ఇలా చక్క తెల్లగా ఉంటే చక్కగా ఉడికిపోద్దండి, మెత్తగా ఉడికిపోద్ది మనకు ఆలులాగా. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. మా వైపు ఏ ఫంక్షన్లకైనా ఈ కంద వండుతారండి. దానికి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఉల్లిపాయలు ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. ఉల్లిపాయలు చక్కగా వేగాలండి. ఎప్పుడు చెప్పిందేనండి, ఉల్లిపాయలు ఏ కర్రీకైనా మనం చక్కగా వేగాలండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా వేగాలండి. వేగితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, అలా టేస్ట్ మీకు తెలుస్తుంది. తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. ఆ కరివేపాకు కూడా చక్కగా ఇందులో వేగాలి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేగాక మనం ముందుగా పైన పెచ్చు తీసేసిన కంద, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకొని, ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా పచ్చివాసన పోయేదాకా కలిపేసుకోవాలండి. చక్కగా వేగాలి ఇది. ఇది కూడా బాగా వేగాక కంద ముక్కలు వేసుకోవాలండి. కంద పై పెచ్చు అంతా తీసేసుకొని క్లీన్ చేసుకున్న కంద అండి. చక్కగా ఇలా తెల్లగా ఉందంటే మనకు కంద బాగా ఉడుకుతుందనండి. ఎర్రగా ఉంటే మాత్రం కంద అది అంత ఉడకదండి. తెల్లగా ఉన్న కంద అయితే చక్కగా ఉడికిపోద్దండి. అలా కలుపుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు అయ్యాక చక్కగా ఇలాగా ఆయిల్లో చక్కగా ఫ్రై అవ్వాలండి కంద. ఫ్రై అయ్యాక కొంచెం పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని ఈ కూరకు సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ పసుపు కలిసే అంత కంద ముక్కలుగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇది మా సైడ్ ఏ భోజనాలకైనా సరే ఈ కర్రీ చేస్తారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. దేవుడి భోజనాలైనా, అన్నదానమైనా, పెళ్ళిళ్ళైనా ఆలు కర్రీ కన్నా చాలా సూపర్గా ఉంటుందండి అసలు. ఒకసారి ఇలా చేసి చూడండి ఆంధ్ర స్టైల్లో. రెండు నిమిషాలు అయితే మూత తీసి కంద చూడండి అసలు ఎలా చక్కగా మగ్గిపోయిందో. ఇలా ఆయిల్లో మగ్గితే మనకి నాన్ వెజ్ అయినా వెజిటేబుల్స్ అయినా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా చెప్తున్నాను కదండి, ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మీకే డిఫరెంట్ తెలుస్తుంది అసలు. ఇలా అంత అయ్యాక ఈ కర్రీకి సరిపడా కారం వేసుకోవాలండి. సరే కారం వేసుకొని కారం కూడా కూర అంతా సరే కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇలా చక్కగా కలిపేసేసుకొని దీనికి ఒక గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. నేను ఒక కేజీ కంద తీసుకున్నాను. మీరు తీసుకున్న కందను బట్టి వాటర్ వేసుకోండి. ఇలా అంతా కలిపేసుకొని ఒక గ్లాసున్నర వాటర్ వేసుకుంటున్నాను. ఇలా ట్రై చేసి నాకు ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి.
చాలా చక్కగా మెత్తగా ఉడికిపోద్దండి. గ్లాసున్నర వాటర్ వేసుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకుంటామేనండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయో లేవో ఇప్పుడు కలుపుకొని చెక్ చేసుకోవాలండి. ఉప్పు కారం సరిపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. ఇప్పుడు మాకు కొంచెం ఉప్పు కాస్త తగ్గిందండి ఉప్పు, నేను కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను ఇందులో. ఉప్పు వేసేసుకొని మూత పెట్టేసుకుంటామేనండి. కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ పెట్టానండి నేను. చాలా టేస్ట్గా ఉంటుందండి కంద. కంద తిననోళ్ళు ఇలా ట్రై చేయండి, అసలు బాగుంటుంది. ఇలా కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక ఐదు విజిల్స్ పెట్టుకున్నాను. చక్కగా ఉడికిపోయిందండి. చక్కగా చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందో కంద, మేగడైపోయిందండి. మీకు గరిటె పెట్టి చూపిస్తున్నాను, అలా మేగడైపోయింది కంద. ఇందులో పొడి మసాలా వేసుకున్నాను. అంతేనండి. పొడి మసాలా వేసుకున్నాక ఇది చక్కగా ఇలా కలిపేసుకొని ఇది ఇలా అయినా తీసుకోవచ్చండి. ఇది చల్లారాక నిమ్మకాయ పిండుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. మేమైతే చల్లారిపోయాక నిమ్మకాయ పిండుకుంటామండి. చివరికి ఇందులో నేను కొత్తిమీర వేసుకుంటున్నానండి. అంతేనండి, కంద రెడీ అయ్యానండి. మా వీడియోలు మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం Mani's Worldని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.